వంశీ గారు జాగ్రత్త అండి. స్వాగతం సుస్వాగతం. టి శనివారపేట విశాల శాఖ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు అందరికీ కూడా స్వాగతం. గారు 1995 నుంచి 2001 వరకు కూడా ప్రెసిడెంట్ గా చేసి
ఈ కార్యక్రమానికి వచ్చిన జనసేన నాయకులు, ఆర్టీసీ జోనల్ చైర్మన్ మన
కృష్ణ గారి చంటి వల్లానికి ఈరోజు సభాముఖంగా తెలియజేస్తూ, ఈరోజు సాకారం చేస్తూ ఎకరన్నర పొలాన్ని ఉంచిన వ్యక్తి
వచ్చిన తర్వాత అప్పటికి మంది 30 కోట్లు ఆ ఏరియా అలా ఉందండి. అటువంటి
రాంప్రసాద్ గారిని కూడా, సారీ సార్, మీరు ముందు పిలవాల్సింది, ఒకసారి మీరు కూడా సార్ స్టేజ్ మీద రండి సార్, ప్లీజ్ ప్లీజ్ దయచేసి రండి. స్టార్ట్ చేసి అందరికీ కూడా బొగ్గలు ఇప్పిస్తే నెక్స్ట్ స్టార్ట్ చేద్దాం. అంతా కూడా
వహించవలసిందిగా కోరుతున్నాం.
సహాయం అడిగితే లేదనుకున్నా చేసిన వ్యక్తి కోనేరు సుబ్రహ్మణ్యం గారు. వారికి పెద్ద కొడుకుగా కోనేరు వంశీకృష్ణ గారు 1983 నుంచి కూడా పార్టీకి గోడగా ఉంటూ దండ కోనేరు వంశీ గారి ఉండి ఈరోజు ఈ స్థాయికి గత 40 ఏళ్లుగా పార్టీకి శ్రమిస్తూ ఈరోజు బడేటి రాధాకృష్ణయ్య చంటి గారి సహకారంతో ఈరోజు ఈ Shanivarapeta cooperative bank society chairman
Vamsikrishna అనే
కోనేరు వంశీకృష్ణ అనే నేను శనివారపేట
నేను శనివారపేట విశాల సహకార సంఘం
విశాల సహకార సంఘం ఏలూరు యొక్క చైర్పర్సన్గా
ఏలూరు యొక్క చైర్పర్సన్గా సహకార సంఘముల చట్టం
సహకార సంఘముల చట్టం నిబంధనలకు మరియు సంఘ బైలాకు అనుగుణంగా నా కర్తవ్యంను నిర్వహిస్తానని, సంఘ అభివృద్ధికి
నిబంధనలు మరియు సంఘ బైలాకు అనుగుణంగా నా కర్తవ్యంను నిర్వహిస్తానని, సంఘ అభివృద్ధికి నా వంతు సహాయ సహకారములు
నా వంతు సహాయ సహకారాలు అందిస్తాను అని రాగద్వేషాలు లేకుండా పనిచేస్తానని
అందిస్తాను అని రాగద్వేషాలు లేకుండా పనిచేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సంఘ
పేరూరు యొక్క పర్సన్గా
సహకార సంఘముల చట్టం నిబంధనలకు
సహకార సంఘ నిబంధనలకు సంఘ బైలాకు అనుగుణంగా నా కర్తవ్యమును నిర్వహిస్తానని, సంఘ అభివృద్ధికి
మరియు సంఘ బైలాకు అనుగుణంగా నా కర్తవ్యంను నిర్వహిస్తానని, సంఘ అభివృద్ధికి నా వంతు సహాయ సహకారములు
నా వంతు సహాయ సహకారములు అందిస్తానని, రాగద్వేషాలు లేకుండా పనిచేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అందిస్తానని, రాగద్వేషాలు లేకుండా పనిచేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్లీజ్ ప్లీజ్ ఆగండి, మీరు ఆగండి ప్లీజ్.
మాట్లాడేది ఇంకా మాట్లాడటం ఉండదు, దండలేయటం కార్యక్రమం అయిపోద్ది.
శివ
గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడే వరకు కూడా.
కూడా నుంచి పెద్ద ఎత్తున వచ్చిన నాయకులు వర్ధిల్లాలి కుటుంబ ప్రభుత్వం గారు
రైట్
Thank you very much sir. Mahesh గారికి, సోమిశెట్టి రాము గారికి కూడా సహకరించండి.
అన్నా, శారదన్న ఒకసారి ఇలా పట్టుకో అన్నా.
శంకర్ గారు ఒకసారి అందరూ కూడా సహకరించాలి. కోనేరు వంశీ గారు ఫ్యామిలీ, వారి బ్రదరు, వారు ఫోటో దిగుతారు. నాయుడు గారు మీరు కూడా ఒక్కసారి ఉండండి. అన్నయ్య సారదన్నయ్య మీరు కూడా ఒకసారి ఫ్యామిలీ సభ్యులందరూ కూడా నన్ను సహకరించడం. ఒక్కసారి ఫ్యామిలీ సభ్యులందరూ కూడా దిగుతారు, తర్వాత అందరూ కూడా దిగుతారు. కానీ అమ్మ అట్ని చెక్కేయండి. అట్ని వంశీ గారు ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి 2 రోజులుగా కష్టపడుతూ తన తనతో సర్వీస్ చేశారు. వారికి కూడా వారి మరియు అందరు కూడా టీం కూడా ఉండాలి.
ఉండండి ఉండండి ఉండండి.
మిథులా ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడండి. ఓకే అమ్మ, మీరు స్లోగా కింద దిగిపోండి. ఈరోజు సోమశెట్టి
రైట్, చాలు చాలు.
వంశీ గారి క్లాస్మేట్స్ కేపీటీటీ స్కూల్లో రామ్మోహన్ గారు, చిన్న గారు, రామకృష్ణ గారు, మొత్తం అందరు కూడా, రాంబాబు గారు వారు కూడా వచ్చేసారు. అమ్మా మీరు ఓకే వచ్చేయండి.
No laws, no rules.
వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much. ఈ సభను ఇక్కడితో ముగిస్తున్నాం. Thank you very much sir Vamsi garu. Best of luck.
అన్న నువ్వు వదిలేయండి ఒకసారి ఒకసారి
Chairman గారు, మీ తర్వాత మీ ఆఫీస్ రూమ్ లోకి వెళ్ళాలి.
సార్, స్మైల్ స్మైల్.
ఒకసారి చైర్లో సహకార సంఘం నుంచి మీ చేతుల మీదుగా, వంశీ గారి చేతుల మీదుగా ఒక ముగ్గురికి చెక్కులు ఇప్పించిన తర్వాత కూడా సన్మానించుకుందరు అని వంశీ గారిని ప్లీజ్ ఒకసారి CEO.
ఈరోజు మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి చేతుల మీద మనం ఇచ్చుకుంటే మనకు గౌరవంగా ఉంటుందని దీర్ఘకాలిక రుణములు, అదే ఎల్టీ లోన్స్ అన్నారు చూడండి సార్, అవి ఒక ముగ్గురికి మన కోనేరు వంశీకృష్ణ గారు. ఇంకో చిన్న ముఖ్యంగా నేను ఇక్కడ ఈ సొసైటీలో 35
రోజున ఏదైతే వంశీ గారు, అదేవిధంగా సోమశెట్టి రాము గారు, మహేష్ గారు చైర్మన్గా పర్సన్ ఇన్ఛార్జీలుగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా వాళ్ళకి అభినందనలు తెలుపుకుంటూ, మరి శనివారపేట సహకార సంఘం మొదటి నుంచి కూడా దీనికి అందరూ కూడా శనివారపేటకు సంబంధించిన వాళ్ళే ఎప్పుడు కూడా చైర్పర్సన్గా అవుతూ వచ్చారు. పదవి అనేది అలంకారం కాదు, ఈ సహకార సంఘం అంటే రైతులకు ఉపయోగపడేటట్టుగా ఉండాలి. కాలక్రమేణా మరి శనివారపేటలో రైతు కుటుంబ సభ్యులు అందరూ కూడా తగ్గడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా పార్టీ పరంగా పదవి ఇవ్వాలి కాబట్టి ఎప్పుడు కూడా శనివారపేటకే ఆ పార్టీ పదవి వస్తుంది. ఇది చొదిమెల్లకే అలాగే శనివారపేటకి సంబంధించింది. పదవి అనేది రైతుకు ఉపయోగపడాలన్న ఉద్దేశంతో మరి ఏదైతే రైతు కుటుంబం నుంచి వచ్చిన వంశీ గారికి ఈ పదవిస్తే రైతులందరికీ కూడా న్యాయం జరిగిందని ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా చొదిమెల్ల గ్రామానికి ఈ ప్రెసిడెంట్షిప్ ఇవ్వడం జరిగింది. మీ అందరూ కూడా, ఎందుకంటే నిజంగా రైతుకు న్యాయం జరగాలి, పంట రుణం కానీ అలాగే రైతుకు వచ్చినప్పుడు ఏదైనా సబ్సిడీల విషయంలో కానీ ఏది వచ్చినా సరే వాళ్ళకి గైడెన్స్ ఇస్తూతో పాటు వాళ్ళకి లోన్లు ఇవ్వాలన్నా రైతు బిడ్డగా ప్రతి ఒక్కరు కూడా కష్టపడకోకుండా ఉండాలంటే ఆ కుటుంబం నుంచి వచ్చిన వాడికైతే అన్ని తెలుస్తాయనే ఉద్దేశంతోనే మరి ఇవ్వటం జరిగింది. అలాగే శనివారపేట నుంచి సోమశెట్టి రాము అందరికీ కూడా ఏదైతే తల్లో నాకులుగా ఉంటూ ప్రతి ఒక్కరు కూడా ఎవరి పరిస్థితి ఏంటి, ఏ రైతు కుటుంబం ఏ విధంగా ఉంది, ఏ సందులో ఏ రైతు ఉన్నది అనేది కూడా పూర్తిగా అవగాహన ఉన్నది సోమశెట్టి రాముకి. అలాగే మనం మహేష్ గారికి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఐడెంటిఫై చేసుకుని రైతుకు న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే వీళ్ళ ముగ్గురిని కూడా మరి అందరం కూడా కమిటీ సభ్యులు అందరం కూడా కూటమి సభ్యులు మరి అందరం కూడా తీర్మానించుకుని వీళ్ళకి ఏకగ్రంగా ఇవ్వటం జరిగింది. తప్పనిసరిగా శనివారపుపేట సహకార సంఘాన్ని అభివృద్ధి పదంలో నడుపుతూ మున్నెన్నడూ లేని స్థాయికి వంశీ కృష్ణమోహన్ గారు అండ్ టీం తీసుకొస్తారని సభాముఖంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే రైతుకు న్యాయం చేయడంతో పాటు మరి ఏదైతే సహకార సంఘం అభివృద్ధి చెందితేనే మరి దాని పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఏదేమైనా సరే వంశీ గారికి ఇది ఒక ఛాలెంజ్. 83 తర్వాత 83 నుంచి ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్న ఇవాళ వరకు ఏ పదవిని అలంకరించాల. ఫస్ట్ టైం నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ పదవి వచ్చినందుకు నాకు కూడా ఆనందంగా ఉంది. ఇప్పుడే అడిగాను నేను ఆయన ఏం పదవి చేశారు. మరి వాళ్ళ నాన్నగారి తర్వాత మళ్ళీ ఏదైతే 2024లో మరి ఆ పదవి వచ్చిందో వాళ్ళ నాన్నగారి పేరుని తిరగరాయటానికి ఈ పదవిని ఆయన ఉపయోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి కూటమి నాయకుల్లో అనేక మంది పదవికి అర్హతలు ఉన్న వాళ్ళు ఉన్నారు, కానీ అందరికీ ఇవ్వాలంటే కుదిరేది కాదు. వంశీ గారి మీద ప్రేమ తక్కువ, నాగరాజు గారి మీద ప్రేమ ఎక్కువ అనేది కాదు. ఇక్కడ అందరి మీద ప్రేమ సమానంగానే ఉంటది. కానీ నలుగురిని కలుపుకోబోయగల మనస్తత్వం, 10 మందికి ఉపయోగపడే మనస్తత్వం, అలాగే దాని మీద అవగాహన. మరి రైతు కుటుంబం నుంచి వచ్చాడు కాబట్టి ఈ రోజున వంశీ గారికి ఆ పదవి దక్కింది. అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఎంతో మంది నాయకులు ఉన్నప్పటికీ కూడా అన్ని రంగాల్లో ఎవరైతే దేనికైతే ఉపయోగపడతారో ఫస్ట్ టైం కొంతమందికి, సెకండ్ టైం కొంతమందికి, కూటమి నాయకుల్లో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుద్ది. ఆ బాధ్యతను నేను కానీ రెడ్డప్పల నాయుడు గారు తీసుకుంటామని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఇప్పుడు మొదటగా మన మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రమాణ స్వీకారం చేసుకున్న తర్వాత ఎడా చైర్మన్, మరి ఈ రోజున కోఆపరేటివ్ బ్యాంకులు మరి చిన్నారపేట కోఆపరేటివ్ బ్యాంక్ సొసైటీ అధ్యక్షులుగా ఈ రోజున కార్యక్రమాన్ని చాలా పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి కోఆపరేటివ్ బ్యాంక్కి రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి సోదరుడు వంశీ గారు, ఎందుకంటే వారి ఫాదర్ కూడా సర్పంచ్గా పనిచేశారు, చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి వంశీ గారు. అందరితో కూడా స్నేహపూర్వకంగా ఉండేటువంటి వ్యక్తి, ఎక్కడా కూడా విభేదాలకు తోవ లేకుండా అందరినీ కలుపుకొని మంచి వాతావరణంలో ప్రయాణం చేసేటువంటి లక్షణాలు ఉన్నటువంటి మిత్రుడు వంశీ గారు. అదేవిధంగా మాజీ ఎంపీటీసీ మన రాము గారు, మా సోదరులు మహేష్ గారు, మరి ఎమ్మెల్యే గారికి ఈ నియోజకవర్గానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా ఈ కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ కూడా ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధి చెందే విధంగా మరి రైతులకి మంచి సర్వీస్ని అందించి బ్యాంక్ ఒక ఆదాయాన్ని రైతుల శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకొని మంచిగా దీన్ని అభివృద్ధి పరిచి మరి కూటమి ప్రభుత్వానికి స్థానిక శాసనసభ్యులకి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ మరి అందరినీ కలుపుకొని యొక్క కోఆపరేటివ్ బ్యాంక్ సొసైటీ పరిధిలో ఉన్నటువంటి రైతులందరికీ మంచి జరుగుద్ది అనేటువంటి నమ్మకం అయితే దృఢమైన సంకల్పం మాకుంది.
మన ఏలూరు ఎమ్మెల్యే గారు మన బుజ్జన్న మరణాంతరం పార్టీని అలాగే కేడర్ని అందరికీ అండదండలుగా ఉంటూ ఎంతో కష్టపడి ఆయన విజయాన్ని చేకూర్చుకున్నారు. ఆనాడు శ్రీరామచంద్రుడు పరిపాలనలో నాకు ధర్మం నాలుగు పాదాల మీద నడిచేదనేవారు. ఈరోజు మన ఎమ్మెల్యే గారు ధర్మం నాలుగు పాదాల మీద, అలాగే శ్రీరామచంద్రుడు వారి లాగా ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుందని అనడానికి కారణం ఆయన ఇంతకుముందు ఇచ్చిన పదవులు, అలాగే నాకు ఇచ్చిన పదవి ఉదాహరణ. మన ఈ బ్యాంకు గత పాలకుల కన్నా నేను మెరుగైన పాలన అందిస్తానని అటు పార్టీకి ఇటు నా మీద నమ్మకంతో ఈ బాధ్యత అప్పచెప్పిన ఎమ్మెల్యే గారికి మంచి పేరు తీసుకొస్తానని నేను తెలియజేసుకుంటున్నాను.